మనకు 9వ తేదీ మన పక్కన ఉన్నటువంటి బంగారుపాళ్యానికి మామిడి రైతులకు జరిగినటువంటి అన్యాయం మనం అందరం కూడా కళ్ళారా చూసాం. దాన్ని ప్రశ్నించడం కోసం సాక్షాత్తు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తాను అని చెప్తే కనీసం పర్మిషన్ కూడా నోచుకోలేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. మన నాయకుడి గురించి అందరికీ తెలుసు, మీ అందరికీ కూడా. వీళ్ళు పర్మిషన్ ఇవ్వకపోయినా నేను రోడ్డు మార్గంలో వస్తానని చెప్పడం తెలియజేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వస్తున్నారంటే జనాలు తండోపతండాలుగా ఎలాగో వచ్చే వస్తారనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే మన పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని, లీడర్స్ని నేను కోరుకునేది ఏమంటే, ఆ వచ్చే ప్రజలకి ఎక్కడా ఇబ్బంది లేకుండా ఒక వాలంటీర్ వ్యవస్థ లాగా మనం రోడ్డు మార్గాన్ని విచ్చేసేటప్పుడు ప్రజలకు ఎక్కడా ఇబ్బంది కలగకుండా మనం చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనం అందరం తీసుకోవాలని నేను కోరుకుంటాను. ఖచ్చితంగా 9వ తేదీ బంగారుపాళ్యానికి విచ్చేస్తున్నటువంటి మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాన్ని ఎక్కడా ఏ ఇబ్బందులు జరగకుండా మనం ఒక వాలంటీర్ వ్యవస్థగా, ఒక సైన్యంగా పనిచేసి ఆయన విచ్చేస్తున్నటువంటి కార్యక్రమం విజయవంతంగా జరిపి మళ్ళీ తిరిగి ప్రయాణంలో పంపించేసినటువంటి బాధ్యతలు మన మీద ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా చెప్పినా చెప్పకపోయినా, పిలిచినా పిలవకపోయినా మన నాయకుడు ఇచ్చేస్తున్నాడు కాబట్టి మనమే బాధ్యత తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.